Hello Anantapur, welcome back to my channel. All of you good afternoon అండి. సో ఈ వీడియోలో ఒక కొత్త టమోటా తోట, సో ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి టమోటా తోట చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి దాదాపుగా వంద నుంచి రెండు వందలు అండ్ అబోనే అనుకోవచ్చు. అన్ని ఎకరాల్లో టమోటా అనేది సాగు చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి బయ్యర్ వాళ్ళు మనకి ఇచ్చినటువంటి వీడియోస్ అన్నమాట. సో వీళ్ళు వచ్చేసి ఈ తోటకు సంబంధించినటువంటి టమోటా మొత్తం కూడా తీసుకున్నారు. అండ్ వీళ్ళే కాక వేరే బయ్యర్స్ కూడా ఉంటారంటండి. సో ప్రతిరోజు ఒక లోడింగ్ అయితే వీళ్ళు చేసుకుంటూ ఉంటారంట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ టమోటా చూస్తున్నారు కదా, క్వాలిటీలు అయితే ఈ తోట చాలా అంటే చాలా మంచిగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి చౌడాబాగ్ అనే ఒక అంటే విలేజ్ అనుకుంటున్నాను, లేదంటే ఒక పట్టణం లాగా అని కూడా అనుకోవచ్చు. సో నాకైతే పెద్ద ఐడియా లేదు, బట్ వీళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇది ప్లేస్ అనేది వచ్చేసి ఇక్కడ ప్లేస్ రియల్ ప్లేసే మీకు మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. మ్యాప్లో కూడా ఓపెన్ అవుతుంది, ప్లేస్ అనే సెక్షన్లో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా టమోటా తోటలు ఉన్నాయి. కొంతమంది అయిపోతున్నాయి అండ్ కొంతమంది అయితే చాలా అంటే చా చాలా క్వాలిటీతో పండించారు అండ్ మంచిగా ఉన్నాయి. సో మీరు ఈ వీడియోలో దగ్గరగా కూడా పెట్టి చూపిస్తున్నారండి. అండ్ ఫొటోస్ అయితే చాలా వచ్చాయి, అక్కడ కూడా క్వాలిటీలు అయితే చాలా మంచిగా ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా అంటే మంచి క్వాలిటీ మెయింటెనెన్స్ చేసిన తోటలే ఎక్కువగా ఉన్నాయని చెప్పారండి ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చేసి. సో ఇదండి రాయ్పూర్కి ప్రజెంట్ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి టమోటా తోటల పరిస్థితి. Thank you.